హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. Friends, ఇక్కడ కవర్లు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ వచ్చేసి కూరగాయలు. ఈరోజు వెళ్ళి తీసుకొచ్చాను. లడ్డుకి ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్ళి అలాగే కూరగాయలు తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పెడదామని చూస్తే ఫ్రిడ్జ్ చాలా గలీజ్గా ఉంది. నేను గత కొన్ని రోజులుగా ట్యూషన్కి వెళ్తూ అలాగే లడ్డుకు బాగాలేక అసలు పట్టించుకోలేదు. దాదాపు ఒక 3 మంత్స్ పైనే ఉంటుంది నేను ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేసి. చూడండి ఎంత చండాలంగా ఉందో చూపిస్తాను. నన్ను తిట్టుకున్నా పర్లేదు కానీ చూపిస్తాను చూడండి. ఇదే ఫ్రెండ్స్ మా ఫ్రిడ్జ్ అయితే చూడండి ఎంత వాటంగా ఉందో. ఇది మా ఆయన వాళ్ళ పెద్దన్న తీయించాడు ఫ్రెండ్స్. ఇదైతే సెకండ్ హ్యాండ్ ఇదే, చిన్నదే ఫ్రిడ్జ్ ఇది. అప్పుడు 1500 ఎంతో తీసుకున్నాడు ఆయన. చూడండి, ఎవరో ఇల్లు ఖాళీ చేస్తున్నారని చెప్పి మమ్మల్ని తీసుకోమని చెప్తే మేము తీసుకున్నాము. సో లేని వాళ్ళం ఫ్రెండ్స్, ఉన్నోళ్ళం కాదు మేము. అదొకటి అర్థం చేసుకోండి. దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే చేయొద్దు. కానీ ఫ్రిడ్జ్ చూడండి ఎంత గలీజ్గా ఉందో. ఇవన్నీ పెడదామని చూస్తే ఇంత గలీజ్గా ఉంది. ఇప్పుడు క్లీన్ చేయాలి ఇదంతా కూడా. ఐస్ మాత్రం ఎప్పుడు స్టాక్ ఉంటుంది. ఒక 2-3 రోజులకే ఇదంతా మేము అంతా తీసేసినా కూడా మళ్ళీ ఇది గడ్డలు గడ్డలుగా వస్తుంది. చూడండి ఎంత ఉందో ఫ్రిడ్జ్ అయితే. సెకండ్ హ్యాండ్ అయినా కూడా చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. చూడండి నేను అంతా ఇవన్నీ తీసేస్తున్నాను. చూడండి ఎంత గలీజ్గా ఉందో. ఇదంతా పోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇది టమోటాలో రసం ఉంటుంది కదా, సో ఆ రసం అంతా కారిపోయింది, అందువల్ల ఇట్లుంది. ఇది సెకండ్ హ్యాండ్ ఇది కాబట్టి మొత్తం ఇది కూడా పోయింది. నేను దీనికి అంతా ప్లాస్టర్ అంతా ఉంటుంది కదా, సో అది చుట్టాను చూడండి. ఇంతే ఫ్రెండ్స్, పేదవాళ్ళ బతుకులు ఇలాగే ఉంటాయి. అన్నీ సెకండ్ హ్యాండ్ వాటితోనే సర్దుకొని పోవాల్సి ఉంటుంది. సో ఉన్నవే మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా పెట్టుకోవాలి. ఇవి వచ్చేసి టమోటాలు. ఇది కూడా చూడండి, ఇది కూడా పోయింది చూడండి. ఏం చేస్తాం, తప్పదు. ఇదైతే క్లీన్ చేసి టమోటాలు వేసాను నేను. ఇప్పుడు మొత్తం ఇవన్నీ తీసేస్తున్నాను చూడండి. మొత్తం అన్నీ తీసేసాను. బేసిక్గా నేను క్లీనింగ్ ఎలాంటివి అయితే చేయను, ఏమున్నా పై పైనే సర్దేసుకుంటాను. అంటే ఎక్కువ గలీజ్ అవ్వకముందే క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. ఇంత డీప్ క్లీన్ అయితే నేను ఎప్పుడు చేయను ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే నాకు బద్ధకమే, నేను పని అనేది చేసేదాన్ని కాదు. సో ఇప్పుడిప్పుడు కొంచెం పని చేసుకోవడానికి ట్రై చేస్తున్నా. కొంతమంది ఓసిడి క్యాండిడేట్స్ ఉంటారు, వాళ్ళు గోకిందే గోకి, తుడిసిందే తుడిసి ఇట్లా చేస్తుంటారు. నేనైతే అంత నీట్నెస్ అయితే కాదు. తిన్నామా, పని అయిపోయిందా, ఏదైనా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయిందా లేదా అని చూస్తాను. సో నా మెంటాలిటీ ఇదని చెప్తున్నా. అందరూ నాలాగా బద్ధకంగా ఉండమని మాత్రం చెప్పట్లేదు ఫ్రెండ్స్. చూడండి, చీ నువ్వు మనిషివేనా అని మాత్రం తిట్టుకోవద్దు. ఇక్కడ మొత్తం అన్నీ తీసేసి సర్ఫ్ నీళ్ళు అనేది చల్లాను ఫ్రెండ్స్. అక్కడ అదంతా ఎండగా బాగా ఎండిపోయింది, సో అందుకని సర్ఫ్ నీళ్ళు చల్లేసాను.
ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి మొత్తము.
మీకు ఇక్కడ ఒక 10 నిమిషాల వీడియో కనిపిస్తుంది, కానీ నాకైతే ఇది క్లీన్ చేయడానికి ఒక 40 మినిట్స్ టైం పట్టింది ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే నాకు రీసెంట్గా నా ఛానల్ మానిటైజేషన్ అయింది, ఐడి వెరిఫికేషన్ కూడా అయిపోయింది. సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను అసలు మానిటైజేషన్ వరకు వెళ్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ మానిటైజేషన్ వరకు వెళ్ళింది. సో ఇంకొన్ని రోజులలో గూగుల్ పిన్ కూడా రావచ్చు, మేబీ ఒక 1 వీక్లో అలాగా. సో నిజంగా నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. నా లైఫ్లోనే నాకు ఇది ఒక మొదటి సక్సెస్ అనిపిస్తుంది. ఇంకా వ్యూస్ వస్తాయా, లేకపోతే సబ్స్క్రైబర్స్ వస్తారా, లేకపోతే మనీ వస్తుందా రాదా, ఇవన్నీ ఆలోచనలు లేవు నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మానిటైజేషన్ అవుతుందన్న ఆ ఐడియా కూడా లేదు. అలాంటిది నా ఛానల్కి మానిటైజేషన్ అయ్యింది. ప్లీజ్ నా ఛానల్ చూస్తున్న వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలన్న ఒక ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా చేసేయండి. మీకున్న నాలెడ్జ్తో ఏదో ఒక కంటెంట్ అనేది క్రియేట్ చేయగలరు. ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ అనేది కంపల్సరీ ఉంటుంది. సో ఖచ్చితంగా ఒక మూవీస్లో మ్యూజిక్ తప్ప మీరు ఏవైనా చేయొచ్చు. ఒక సెక్సువల్ కంటెంట్ కానీ, లేకపోతే పిల్లల్ని పెట్టి వీడియోస్ చేయటం కానీ, ఇలాంటివి కాకుండా మీరు ఓన్ కంటెంట్ ఏదైనా చేసినా కూడా మన ఛానల్ అనేది ఈజీగా మానిటైజేషన్ అయిపోతుంది. సో మీరు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకుండా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలి, మేము యూట్యూబ్లో మంచి సక్సెస్ చూడాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. సో నేనైతే నా వరకు ఇచ్చే సజెషన్ అయితే ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ అనేది ప్రతి ఒక్క లేడీ స్టార్ట్ చేయమని చెప్తాను. ఎందుకంటే మనకి ఓన్గా మనీ సంపాదించుకోవడానికి, ఇంట్లో ఉండి మనీ సంపాదించాలనుకుంటే యూట్యూబ్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ బయటికి వెళ్ళి డబ్బులు అనేది సంపాదించలేరు. సో అలాంటి వాళ్ళైతే ఇలా ఇంట్లోనే వీడియోస్ చేసుకుంటూ ఏదో డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు, మన ఓన్ టాలెంట్తో సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రతి దానికి మన హస్బెండ్నో మన ఇంట్లో వాళ్ళనో అడగడం కంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే నేను చెప్తాను. కానీ కష్టపడాలి, కష్టపడంది ఏది కూడా రాదు. సో నేనైతే ఇంకొక విషయం ఏంటంటే మీరు వీలైతే మీ ఫేస్ చూపించి వీడియోస్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే నాకు ఇప్పుడు మా ఆయన వద్దంటున్నాడు, నీ ఫేస్ చూపిస్తే నీకు మానిటైజేషన్ అయ్యింది, రేపు మనీ రాకపోయినా లేకపోతే వాళ్ళు వీళ్ళు ఏదైనా బ్యాడ్ కామెంట్ పెట్టినా బాగుండదని చెప్పి వద్దన్నాడు.
మొత్తానికి క్లీనింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఏదైనా చేతనంత వరకు అయితే చేశాను. చూడండి, చాలా పాత ఫ్రిడ్జ్ ఫ్రెండ్స్ ఇదైతే, కొత్తదేం కాదు. దాదాపు మా దగ్గరికి వచ్చే ఇది 7 ఇయర్స్ పైన అయిపోయింది. సో ఇప్పటి వరకు ఇంకా ఇది పనిచేస్తుందంటేనే గొప్ప సంగతి అనుకోవచ్చు. సో ఇప్పుడు ఇంకా కూరగాయలు అన్నీ సర్దేయాలి. చూడండి ఎంత గలీజ్గా ఉందంతా మొత్తం.
ఇందులో వాడి పని పక్కన పెడితే వాడి వేషాలు చూడండి ఎట్లున్నాయి. ఏం సైలెంట్గా కూడా ఉండడు అసలు. మొత్తం అంతా గలీజ్ అయిపోయింది. ఇదంతా క్లీన్ చేయాలి ఇప్పుడు.
ఇప్పుడు క్లీనింగ్ అయిపోయింది, మొత్తం అన్నీ సర్దుతున్నాను. కొంతమంది మగాళ్ళకి ఆ భార్య ఎన్ని పనులు చేసినా కూడా అదేంటో ఫ్రెండ్స్ అస్సలు సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇంకా కొత్తగా ఏదో చేయాలి ఏదో చేయాలనే ఆలోచన చేస్తూనే ఉంటారు. వాళ్ళు ఈ భూమి మీద ఉన్నది పని చేయడానికి మాత్రమే అన్నట్టు చూస్తుంటారు మగవాళ్ళు. సో కొంచెం వాళ్ళ పరిస్థితి కూడా అర్థం చేసుకోండి. ఎప్పుడు పని చేయాలి, ఎప్పుడు అది చేయాలి ఇది చేయాలని టార్చర్ చేయకండి ఫ్రెండ్స్. వాళ్ళ హెల్త్ ఎలా ఉందో, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి అది కూడా ఆలోచించండి. ఎంతసేపు పని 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 అనే కాదు, మీ హెల్త్ ఎలా ఉందని అడిగే వాళ్ళైతే అస్సలు ఉండరు లేడీస్ని అయితే. చాలా వరకు ఇంట్లో పేరెంట్స్ కానీ మొగుడు కానీ ఎవ్వరు కూడా దారుణమైన సిచ్యువేషన్స్ ఉంటారు కొంతమంది అయితే, చూస్తేనే పాపం అనిపిస్తుంది. సో దయచేసి మీ ఇంట్లో ఉన్న మీ భార్యకి కాస్త వాల్యూ ఇవ్వండి. భార్య అని కాదు, అక్క కానీ చెల్లి కానీ ఎవరైనా సరే మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లకి వాల్యూ ఇవ్వండి. దయచేసి వాళ్ళని ఒక పని మనిషిలాగా మాత్రం చూడకండి ఫ్రెండ్స్. ఇది నా సజెషన్ అంతే. మా ఆడవాళ్ళకి హెల్త్ అనేది సపోర్ట్ చేసింది, కొంచెం సపోర్ట్ చేసినా సరే మా పని మేము చేసుకుంటాము. ఎప్పుడైనా మేమే కదా చేసుకోవాల్సింది అన్న ఒక ఆలోచనతో చేసేసుకుంటాము. ఎవరో వచ్చి చెప్పేంత వరకు అయితే ఉండము ఫ్రెండ్స్. దయచేసి ఆలోచించండి. ప్రతిదానికి నువ్వు ఎప్పుడు తింటావు పడుకుంటావు, లేకపోతే వాళ్ళతో మాట్లాడతావు వీళ్ళతో మాట్లాడతావు అని గొడవలు పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను పల్లెటూరులోనే కదా ఉండేది. ఒక్కొక్కరిది ఒక్కొక్క రామాయణం అనమాట. వాళ్ళని వెళ్ళి అడిగితే కానీ వాళ్ళ బయటికి రావు, అంత బాధ ఉంటుంది ఆడవాళ్ళలో. సో దయచేసి కాస్త అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి.
ఇదైతే నెయ్యి ఫ్రెండ్స్, ఎప్పుడో మా ఆయన వాళ్ళ పెద్దక్క పంపించింది, ఇప్పటికీ ఉంది చూడండి నెయ్యి. ఇవైతే చూడండి, ఇవైతే మా బేస్మెంట్లో కాసిన కాకరకాయలు చూడండి, చిట్టి కాకరకాయలు ఇవి. ఇవైతే పాలు, లడ్డు ఎప్పుడు పడితే అప్పుడు అడుగుతాడని చెప్పి పాలు తీసుకుంటాను నేను.
ఏం ఇది తేనె. మా పెద్ద చిన్నమ్మ కొడుకు, అంటే మా ఆయన వాళ్ళ పెద్దక్క కొడుకు తీసుకొచ్చాడు ఇది. లడ్డుకి సరిగా మాటలు రాలేదని చెప్పి ఎక్కడ దొరికిందని చెప్పి ఫ్రెష్ తేనె ఫ్రెండ్స్, మంచిదే. కానీ వీడైతే తాగలేదు, మేము కూడా దీన్ని తినలేదు. సో అట్లే ఉండిపోయింది. ఇదైతే వెనిగర్ అనమాట. చాలా రోజులు అయిపోయింది. ఏదైనా క్లీనింగ్ పర్పస్ అలా నేను వాడుతుంటాను, అంతకుమించి దీన్ని ఏం పట్టించుకోను నేను. పక్కకు. ఇదైతే మా చెట్టు శంకుపూల చెట్లు వాటర్ ఉంటుంది కదా, అది ఫ్రెండ్స్ తలకి స్ప్రే చేసుకోవడానికి అని చెప్పి ఇలా డబ్బాలో పోసి పెట్టుకున్నాను. సో నాకు ఎప్పుడు అంటే వీలైతే అప్పుడు ఇది తలకి స్ప్రే చేసుకుంటూ ఉంటాను. అంటే చాలా మంచిది, కండిషనర్ లాగా మనకి ఇది పనిచేస్తుందంట. ఈ బాటిల్ వచ్చేసి మమా ఎర్త్ వాళ్ళది. సో చూడండి, స్ప్రే చేస్తుంటే తెలుస్తుంది. సో ఇది బయట తెచ్చిన తేనె. ఇది కూడా మా పెద్ద చిన్నమ్మని పంపించింది. కాళ్ళు పగుళ్ళకి ఉంటుంది కదా, సో దాంట్లోకి పూసుకోవడానికి అని చెప్పి మందు ఇది. వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీగా ఇస్తారు. సో అందుకని చెప్పి మాకు ఇచ్చింది. మేము ఇదివరకు పూసుకునే వాళ్ళం, ఇప్పుడు మర్చిపోయాం అసలు. చూడండి. సో ఇంతే ఫ్రెండ్స్ అండి నా ఫ్రిడ్జ్ ఎలా ఉందో. అది రసం, నేను చెప్పలేదు కదా, గ్లాస్లో ఉండేది రసం, లడ్డు కోసం అని చెప్పి రసం అయితే ఎప్పుడు ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, నేను చండాలంగా చేసిన మా ఫ్రిడ్జ్ని ఇప్పుడు మంచిగా చేసుకున్నాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో వల్ల మీకు ఎలాంటి యూజ్ ఉండకపోవచ్చు, బట్ అయినా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.